బ్యార్నీ పొగాకు రైతుల మార్కెటింగ్ స్ట్రాటజీలని ఒకసారి స్టడీ చేసి దాన్నే మిర్చికి కూడా అప్లై చేయగలిగితే మంచి ఫలితాలు ఉంటాయి. వాళ్ళ స్ట్రాటజీలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా రేట్లని పెంచుకోగలుగుతున్నారు అనేది గమనించి చూడండి ఒకసారి. దాన్నే కనీసం ఒక 15 రోజులు అప్లై చేయగలిగితే మిర్చికి ఖచ్చితంగా రేట్లు వస్తాయని చెప్పి ఘంటాపథంగా చెప్పచ్చు. గుంటూరు మిర్చి మార్కెట్ ఏషియాలోనే తలమానికమైంది. ఆంధ్ర మిర్చికి దిక్సూచి లాంటిది. అక్కడ ఇప్పుడు
యావరేజ్ 11,000 రేటు ఉంటే హయ్యెస్ట్ 15,000 ఉంది, లోయెస్ట్ 5,000. 5,000 అంటే తాలు రకాలు అవి ఉంటాయి అన్నమాట. చెప్పుకోవటానికి 14,500, 15,000 అంకె కనపడతా ఉంటుంది. కానీ ఆ కేటగిరీలో ధరలు వచ్చే టిక్కీలు చాలా తక్కువ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే యావరేజ్ వచ్చేటప్పటికి 11,000కి దాటడంలా. పొగాకు మార్కెట్ని చూద్దాం. అంటే బ్యార్నీ పొగాకు మార్కెట్ని ఒకసారి పరికిస్తే ఏం జరుగుతుంది, వాళ్ళ నుంచి మిర్చి రైతులు నేర్చుకోవాల్సింది ఏ మేరకు ఉందనేది పరిశీలిద్దాం. కర్ణాటకలో దాదాపు ఒక 100 మిలియన్ల పొగాకుకి ఈ ఏడాది ఉత్పత్తికి అనుమతించారు. నంబరు ఈ సంవత్సరం అంటే ఈ పొగాకులో క్వాలిటీస్ ఉంటాయి. ఆ క్వాలిటీస్లో హయ్యెస్ట్ క్వాలిటీ పొగాకు ఈ సంవత్సరం బాగా తక్కువ వచ్చింది, లో గ్రేడ్లు ఎక్కువ వచ్చినాయి. దీంతో కర్ణాటక మార్కెట్లో రైతులు ఏం చేశారు, వాళ్ళు తక్కువ వచ్చిన తక్కువ తేలిన నంబర్ పొగాకు అంటే హయ్యెస్ట్ గ్రేడ్ పొగాకు కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు. ఏకాడికి మార్కెట్లో బాగా లో గ్రేడ్లు పెడతా ఉన్నారు, అది కూడా ఎక్కువ పెట్టాల. వీళ్ళు ఏం చేస్తున్నారు, బయ్యర్స్ లో గ్రేడ్లని రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. అయినా కూడా నెంబర్లు మాత్రం తీయలే. నంబర్ పొగాకు హయ్యెస్ట్ క్వాలిటీ ఉన్న పొగాకు మాత్రం తీయట్లే. దాంతో ఏమైంది, ఈ సీజన్లో సాధారణంగా ఇప్పటికీ అంటే ఇప్పుడు మార్చి నెల కదా, ఈ మార్చి నెలలో ఆంధ్రాలో పొగాకు కొనుగోళ్లు ప్రారంభం కావాల్సి ఉంటుంది. కర్ణాటకలో ఆంధ్రాలో బయ్యర్లు ఇంచుమించు ఒకళ్ళే ఉంటారు. కర్ణాటకలో బయ్యర్స్ అక్కడ కొనుగోళ్లు దాదాపు ఒక 80% అన్న పూర్తయితే కానీ ఆంధ్రప్రదేశ్లో కొనుగోలు చేయటానికి ఏర్పాట్లు పొగాకు బోర్డు చేస్తుంది. ఈ ఏడాది ఏమైంది? ఈ ఏడాది 50% మాత్రమే ఇప్పటికీ కొనుగోళ్లు జరిగినాయి. దాదాపు 80% జరగాల్సిన కొనుగోళ్లు 50% జరిగిందంటే 30% మార్కెట్లో పొగాకు పెట్టల. దాంతో ఏమైంది, 280 రూపాయల ఉన్న మార్కెట్ కాస్త 330 రూపాయల దాకా పోయింది. అంటే దాదాపు 50 రూపాయలు అదనంగా పెరిగిందనమాట. ఈ ఇంతకుముందు బోర్డు వర్గాలు అంచనా ఏమేసినాయి, అటు జింబాబ్వేలో అదనంగా వచ్చింది, బ్రెజిల్లో ఎక్కువ పొగాకు వచ్చింది, అంతర్జాతీయంగా పొగాకు మనకంటే చీప్గా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కాబట్టి ఈ ఏడు పొగాకుకి రేట్లే రావని చెప్పి చెబుతూ ఉన్నారు. అయితే రైతులు ఏర్పాటు చేసిన మార్కెటింగ్ స్ట్రాటజీ ద్వారా, అంటే మార్కెట్లో పొగాకు అందుబాటులోకి కొనుగోలుదారులకు అందుబాటులో లేకుండా తగ్గించటం వల్ల రేటు వచ్చిందంటంలో సందేహమే లేదు. ఇదంతా ఏదో రైతు సంఘాలు చేసింది కాదు, రైతులే వాళ్ళల్లో వాళ్ళు ఆలోచించి వాళ్ళల్లో వాళ్ళు గత సంవత్సరాల అనుభవాలను నెమరేసుకొని చేసిన స్ట్రాటజీ అన్నమాట. అటువంటి స్ట్రాటజీ మిర్చి రైతులకు అవసరం లేదా? అటువంటి విధానాలు మిర్చి రైతులకు ఉంటే రేటు పెరగదా? హైయెస్ట్ ఎక్స్పోర్ట్ పొటెన్షియాలిటీ ఉన్న తేజ వెరైటీ మార్కెట్ ఎందుకు రాదు? ఎందుకు పెరగదు? వచ్చిన టిక్కీ వచ్చినట్టు హాట్ కేకుల్లా కొంటున్నారు. ఏ లక్షల లక్షల బేళ్ళు టిక్కీలు పెట్టకపోతే ఏమైంది? ఒక 10 రోజులు, కనీసం ఒక 10 రోజుల పాటు చూద్దాం, తగ్గించి చూద్దాం అని ఎవరికి వాళ్ళే ఎందుకు పెట్టుకోలేకపోతున్నారు? మార్కెట్ ఇంత సర్ప్లస్ తోటి ముంచెత్తాల్సిన అవసరం ఏమొచ్చింది?
అక్కడే మిర్చి రైతులు నష్టపోతుంది. 1,80,000 టిక్కీలు మార్కెట్కి వచ్చినాయి. ఒక 75,000 టిక్కీలు 1,00,000 టిక్కీలకి పరిమితం అయితే ఎంత బాగుండిద్ది. అదే 1,00,000 టిక్కీలకి ఒక వారం రోజుల పర్యంతం ఉంటే 8వ రోజున రేటు పెరగదా? ఇప్పుడు ఈ ఆర్డర్లు తీసుకున్న వాళ్ళంతా వాళ్ళ ఆర్డర్లు ఫుల్ఫిల్ చేయాలిగా. ఫుల్ఫిల్ చేయాలంటే పోటీ పడి కొనాలిగా. సరుకేమో తక్కువ ఉంది, వాంటింగ్ ఏమో ఎక్కువ ఉంది. అటువంటప్పుడు ఎవడికి వాడే సీలింగ్ లేకుండా సీలింగ్ బద్దలు కొట్టి పోటీ పడి కొనుగోలు చేయాలిగా. కొనుగోలు చేసినప్పుడు ఆటోమేటిక్గా రేటు పెరిగిద్దిగా. ఈ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు? అలా రేటు పెరిగి పరిస్థితుల్లో ముందు అమ్ముకున్నాడు నష్టపోతాడుగా, ఆపుకున్న వాళ్ళకి మేలు జరిగిద్దిగా. కాబట్టి కొంచెం ఆలోచించండి. ఆలోచించి మార్కెటింగ్ స్ట్రాటజీలు నేర్చుకోండి. అప్పుడే రైతు బాగుపడతారు. పండించినందువల్ల బాగుపడరు. పంట పండించడం ఎంత గొప్ప, దానికన్నా మార్కెట్లో స్ట్రాటజిక్గా తెలివిగా ఉండటం ద్వారా అధిక ఫలసాయం పొందగలుగుతారు. ఈ సత్యాన్ని రైతులు గ్రహించాలి. యూనియన్లు అవసరంలే, ఎవరికి వాళ్ళు థింక్ చేస్తే ఆటోమేటిక్గా రైతులకు మేలు జరిగిద్ది. ఒకసారి ఈ దిశగా కూడా ఆలోచించండి.